పాణిని మహర్షి అష్టాధ్యాయి అని సూత్రాలు, వ్యాకరణ సూత్రాలు రాశాడు కదా. అందులో మొన్ననే చెప్పుకున్నాం కొన్ని, ఏది ఈ చతుర్దశ మాహేశ్వర సూత్రాలు అని. ఇప్పుడు ఆయన రాసినటువంటి వ్యాకరణంలో శబ్ద ప్రకరణం అనేది ఒకటి ఉంది. ఆ శబ్ద ప్రకరణం ఏమిటంటే రామ రామో రామాః రామం రామో రామాన్ రామేణ రామాభ్యాం రామైః రామాయ రామాభ్యాం రామేభ్యః రామాత్ రామాభ్యాం రామేభ్యః రామస్య రామయోః రామాణం రామే రామయోః రామేషు హే రామ హే రామౌ హే రామః అనేదన్నమాట. ఈ ప్రతి ఈ ఏడు విభక్తులు ఏడు మూడు ఇరవై యొక్క ప్రత్యయాలు ఉన్నాయి. ఆ ప్రత్యయాలకు ఒక సూత్రం చెప్తాడు పాణిని మహర్షి. స్వౌజ సమౌర్షష్టాభ్యాంభ్యస్ ఞేభ్యాంభ్యస్ ङస్వోస్ ङసిభ్యాంభ్యస్ ङస్వోసాం ఞీవో సుప్ అని. అంటే రామ రామో రామాః సు ఔజస్ రామం రామో రామాన్ అమ్మౌర్షస్ రామేణ రామాభ్యాం రామైః తాభ్యాం బిస్ రామ రామాయ రామాభ్యాం రామేభ్యః జ్ఞేభ్యాం భ్యస్ రామాత్ రామాభ్యాం రామేభ్యః ఞసిభ్యాం భ్యస్ రామస్య రామయో రామాణాం ङస్వోసాం రామే రామయో రామేషు ఞీవో సుప్ అని ఈ విధంగా వస్తాయి. ఇది కూడా మనకు మరి సంస్కృత వ్యాకరణానికి ఎంతో ఉపయుక్తమైనటువంటి ప్రక్రియ. హరి ఓం తత్సత్.